సభా సరస్వతికి నమస్కారం. తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యం మరియు తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల వారు ఇచ్చిన ఈ చక్కటి అవకాశం నాకు కన్నుల పండుగగా ఉంది. ఈరోజు ఇక్కడే శ్రీరామనవమి జరుగుతున్నంత సంతోషంగా ఉంది. పెద్ద మనసుతో వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయంతో నమస్కరిస్తున్నాను. నా మీద ఇంత ప్రేమ జల్లులు కురిశాయి, దానికి నేను చాలా పులకించాను. దానితో నాకు బాధ్యత పెరిగినట్టు అనిపిస్తుంది. సమాజంతో నన్ను కట్టేసిర్రు, సమాజంలోనికి నన్ను తోసేసిర్రు. ఇక్కడున్న ప్రముఖులందరూ కలిసి
నీతో మేము కూడా వస్తాం తోసే.
సమాజంలోనికి నన్ను తోసిర్రు, సమాజంతో వెళ్ళాలని నిర్దేశించిర్రు. మీ యొక్క మాటలను, మీ యొక్క బోధను నేను తప్పకుండా పాటిస్తాను. మీ అడుగుజాడల్లో ఉంటాను. మీ అడుగుజాడలే నన్ను ఇంతవరకు రప్పించింది. మీ ప్రేమ భావాలే నన్ను ఈ దిశగా రప్పించి నడిపించినాయని నాకు సంతోషంగా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా నన్ను పొగడము, నన్ను విశ్లేషించడము, నాలోని లోతైన తత్వాన్ని వెతికి చెప్పినందుకు ఒక్కొక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా నేను కవిత వైపు రావడానికి, కవితల వైపు సార్ చెప్పినట్టు నేను పల్లెటూరి వ్యక్తిని, మట్టిలో పుట్టినవాడిని, మట్టితో మమకారం పెంచుకున్నవాడిని, కష్టాల కడలిని దాటిన వాడిని. ఇప్పటికైతే నిజంగా కష్టాలలో చాలా ఈదిన తల్లిదండ్రులు తల్లిదండ్రులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరికి దొరకరు. వారి యొక్క ప్రేమ భావాలు అందరికీ అందవు. నేను నిజంగా చాలా అదృష్టవంతుణ్ణి. మా నాన్న అమ్మ చాలా పుణ్యాత్ములు. వారి యొక్క ప్రేమలో పెరిగినందుకు నేను ధన్యునైపోయాను. అయితే కుమ్మరి ఎటే తాత అంటే కవాడిపల్లిలో ఎరగనోళ్ళు ఉండరు, చుట్టుప్రక్కల గ్రామాలలో ఎరగనోళ్ళు ఉండరు, కుమ్మరి రాములమ్మ అంటే కూడా ఎరగనోళ్ళు ఉండరు. ఒకరిని ఒకరిని తిన్నవాళ్ళు కారు వాళ్ళు, ఒకరికి పెట్టిన వాళ్ళే. ఆ పెట్టే గుణం నాకు కూడా పెట్టిర్రు. అందుకనే జీవితంలో దాన్ని అలాగే కొనసాగించాలి అని వాళ్ళు ఆశీర్వదించారు. నాన్న కడుపులో తలపెట్టుకొని పండుకోవడం అంటే ఈ ప్రపంచం ఒడిలో పండుకున్నట్టే అనిపించేది. అమ్మ కడుపులో కూడా పండుకున్నాను. అమ్మ ప్రేమతో ఎన్నో దీవెనలు, నాన్న ప్రేమతో ఎన్నో దీవెనలు పొందాను. చదువు లోపల ముందుకొచ్చాను, హాస్టల్లో చదువుకున్నాను.
ఒక్క పూట తినే అన్నంలో ఒక పిడికెడు అన్నమే తిన్నాను హాస్టల్లో. ఒక్క పిడికెడు అన్నము పచ్చి పులుసుతో తిన్న రోజులు. భగవంతుడు, మిత్రులు, నా గ్రామము అంటే కబాడ్పల్లి గ్రామము, అక్కడున్న మిత్రులు, నాతో చదువుకున్న వాళ్ళు, నన్ను చదివించిన వాళ్ళు, నా చదువుకు మెట్టు వేసిన పద్మ టీచర్. నేను సెవెంత్ క్లాస్లో చదువుతున్నప్పుడు జైహింద్ అన్న అని ఉండే. నిజంగా చెప్పాలంటే అక్కడే జరిగింది ప మొదటి మెట్టు. నేను ఆ స్కూల్లో ఉన్నప్పుడు సెవెంత్ క్లాస్ ఎగ్జామ్స్ రాయాలంటే తార్మత్పేట తీసుకపోతే, కొద్దిసేపు చెప్తా,
చెప్పు, పర్వాలేదు,
ఆ తార్మత్పేట తీసుకపోతే మాకు అప్పుడు చదువు చక్కగా పెద్దగా రాలేదు. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగిందే అయి ఉంటుందని అనుకుంటున్నాను. బోర్డు మీద రాసి మాకు చూయించి నేర్పించి చదివిపించి సెవెంత్ క్లాస్ ఎగ్జామ్స్ రాపిచ్చిండు జయిందన్న. ఆయన కూడా ఒక దేవునితో సమానము. అంత అంత పెద్ద గుణం ఉన్న వ్యక్తిని మనం తలుచుకోవాలి. దాంతోపాటు సెవెంత్ క్లాస్ పాస్ అయిన తర్వాత, మంచిగా పాస్ అయిన తర్వాత అమ్మ నాన్న వాళ్ళు ఇంకా చదివియము, గౌన్ల దగ్గర అమ్మ కళ్ళు తాగేది స్కూల్కి వెళ్ళి వచ్చినాక, నిన్ను ఏమైనా కళ్ళు దుకాణంలో పెట్టేస్తాం అని అన్నారు. కళ్ళు దుకాణంలో పెట్టేయడం ఏంది నాకు అర్థం కాలేదు. నాకు సెవెంత్ క్లాస్ చిన్నపిల్లగాన్ని నాకేం తెలుస్తుంది, కళ్ళు దుకాణంలో పెట్టేస్తారేమో అని నాకు కొంచెం చదువుకోవాలని అప్పుడు ఆ ఆ క్షణాలు భగవంతుడు ఇచ్చినాయి అనుకుంటా. లేదు లేదు నేను చదువుకుంటా అంటే మా పెద్దనాయన చాలా ప్రేమగా ఉండే సత్తయ్య, కుమ్మరి సత్తయ్య అంటే చాలా ప్రేమ ఆయనకు. ఫ్యామిలీ మేమే ఫ్యామిలీ. ఆయన వండుకున్న దాంట్లో నేను తినేవాడిని. ఆయన నువ్వు ఎందుకురా బాధపడతావు, నా టీచర్ ఉంది, టీచర్ దగ్గర తీసుకుపోతా అని పద్మ టీచర్ దగ్గరికి తీసుకుపోయిండు. పద్మ టీచర్కు పాదాభివందనాలు హృదయంతో. ఎందుకంటే ఒక్కొక్క జీవితంలో మరుపురాని మార్గాలు ఎన్నో ఉంటాయి, మరవలేని మార్గాలు ఎన్నో ఉంటాయి, మరు మలిచ మా మారిన మార్గాలు కూడా ఉంటాయి. ఆమె నా జీవితాన్ని మార్చింది. ఆమె కుమ్మరెట్టేను కుమ్మరమ్మను పిలిపించుకుంటే పోతే, అరే పిల్లల్ని చదివి రాదయ్యా బాబు, నీకేం కష్టమవుతుంది, నువ్వు తీసుకుపోయి హాస్టల్ వేస్తే అన్నం కూడా పెట్టే అవసరం లేదు అంటే, అవును నిజమే అంటే ఇద్దరం ఉన్నాం, మా అన్న నేను ఉంటే, బుచ్చయ్య నేను ఉంటే, ఆ ఐదున్నర హాస్టల్లో ఒక్కరిని, బాటసింగారం హాస్టల్లో ఒక్కరిని వేసారు. బాటసింగారం హాస్టల్లో వేసినప్పుడు రాత్రి వాళ్ళు పెట్టే తిండికి చాలా భయంకరంగా ఉండేది. చా చారు పచ్చిపులుసు ఇవే ఉండేది తిండి లోపల. సరే అట్లనే తినేవాళ్ళం. తిని చదువుకోవడం ముఖ్యం అనుకొని అందరిలో ప్రథమంగా ఉండాలని ఒక పట్టుదల జీవితంలో ఉండేది. అందరికన్నా ముందు నాలుగు గంటలకు లేచేది. నా లేచి బుక్కులు చదువుకుంటూ కూర్చునేది. నాలుగు గంటలకు లేచిపోయేది. నా ఎంబడి ఒక సీను అని ఒక మిత్రుడు ఉండేటోడు. ఆ ఎయిత్ క్లాసు నైన్త్ క్లాస్ ఆ టైం సందర్భంలో ఆ హాలిడేస్లల్లో అట్లా ఆ బాబుని తీసుకొని పోయి చెట్ల కింద అట్లా కూర్చొని కవిత్వం రాయడం అక్కడ మొదలైంది. బాటసింగారం అనే గ్రామం లోపల కవిత్వం రాయడం అనేది అక్కడ మొదలైంది. ఆ బుక్ ఇప్పటికీ ఉంది. కవిత్వం అంటే ఉట్టి పలుకులే రాసిన, మార్మికంగా ఏం రాయలేదు, ఉట్టి పలుకులే రాసిన. నా కవిత్వం అక్కడ మొదలైంది. దాంతోపాటు కొనసాగుతూ వచ్చింది. కొనసాగుతూ వచ్చి ఇప్పటి వరకు నేను బా ఈ స్టేజ్కి వచ్చినాను. సో ఒక్కొక్కరి జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక్క ఎవరో ఒకరు బోధ చేసిన వాళ్ళు ఉంటారు. నాకు ఇందులోపల కూడా, నాకు ఈ కార్యక్రమాల లోపల కూడా బెల్లంకొండ సంపత్ కుమార్ సార్ నాకు నన్ను పట్టుకొచ్చిన వ్యక్తిలో మొదటివాడు, నన్ను ఈ మార్గంలో నడిపించిన గొప్ప వ్యక్తి నాకు మాస్టర్ అతనే. అయితే ఇందులో వచ్చేసినాక నందిని సిద్ధారెడ్డి సార్, నాగేటి సాలల్లా నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల నా తెలంగాణ నా తెలంగాణ అంటూ తెలంగాణ గొంతుకను వినిపించింది. నేను తెలంగాణ ఉద్యమం లోపల ఉన్న అందరినీ ఫాలో అయినా కానీ తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేకపోయినా అని ఈరోజు బాధపడుతున్నాను. తెలంగాణ నవ్వేటి బతుకుల నా తెలంగాణ అంటూ ఊరూరును తట్టి లేపిన తెలంగాణ గొంతుక తను. తరతరాల తెలంగాణ అభివృద్ధి మేనుపై తలతల మెరుస్తున్న విజయకేతనమై నవ్వుతున్న నందిని సిద్ధారెడ్డి సార్ ఇప్పటికీ విజయకేతనమై నవ్వుతుండు. మీరు పాటను వినండి, తెలంగాణ గొంతుక వినిపిస్తుంది. ఆయన నవ్వుతున్నట్టు ఇప్పటికీ నేను కలగంటాను. అయితే ఈ పాట దిక్కెళ్ళి ఆయన నేను ఎంతో ప్రేమించాను, ఆయన చూడాలనుకున్నాను, ఆయనను తాకాలనుకున్నాను. ఇప్పుడు నాకు ఆయన హృదయంతో నన్ను కౌగిలించుకోవడం నా జన్మ ధన్యమైపోయిందని నేను సంతోషపడుతున్నాను. ఆ పాట ఆ పాటనే మీ దగ్గరికి నడిపించింది సార్. మీ దగ్గరికి మేము మీరు నాకు పెద్ద గురువు, అంటే ధృతరా అది ద్రోణాచార్యులాగా నేనేం మీరేం అడగరు కానీ ద్రోణాచార్యులాగా నేను భావిస్తాను. మీరు మీరు అడగరు కానీ నేను అలాంటి శిష్యుణ్ణి మీకు. కాకపోతే ఇప్పుడు కంటిన్యూగా నేను మీతో పాటు ఇప్పుడు మీతో పాటు నడుస్తున్నాను, మీ వెంట నడుస్తున్నాను.
అట్లేం కాదు, ఇస్తారి ఇస్తారి ప్రత్యక్ష శిష్యునివే.
మీరు నూరు పురు పువ్వులై వెలిగితే మీరు నూరు పువ్వులై వెలిగితే బెల్లంకొండ సార్ దాన్ని దండగా తయారు చేసి సమాజం మీద వేసారు. అది చాలా సంతోషకరమైన వార్త. మీరు ఒక గొప్ప కవి, మీరు ప్రజాకవి, సాహిత్య ఉద్యమం లోపల సాహిత్య ఉద్యమాన్ని ప్రజలకు అందించిన మహామేధావి మీరు. మీ మీ చేతుల మీదుగా నా బుక్ ఆవిష్కరణ కావడం నా జన్మ ధరించింది తరించింది. మీరు నా పుస్తకానికి ముందు మాట రాసినప్పుడే నేను ఎంతో ఉత్సాహంగా పొంగి పొర్లాడినా. అయితే నా బు బుక్ నిర్మాణం లోపల బెల్లంకొండ సంపత్ సార్ మరియు కందుకూరి శ్రీరాములు సార్ ఆ బిడ్డకు పురుడు పోస్తే పేరు పెట్టింది మీరు, నామకరణ చేసింది మీరు, నేల తడుముతును అనే పేరు పెట్టింది మన సిద్ధారెడ్డి సారే. ఆయనకు శతదా వందనాలు చేస్తున్నాను. అదేవిధంగా సమాజం నుంచి సమాజం లోపల సార్ కొన్ని విషయాలు చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ప్రభుత్వము ఆయనకు కోటి రూపాయలు మరియు మూడు వందల గజాలు ఇల్లు ఇస్తా అంటే నాకు వద్దు, తెలంగాణను బాగు చేయమని చెప్పిన ఒక అవార్డును కూడా, ఇంత పెద్ద అవార్డును కూడా మీరు తిరస్కరించినందుకు నేను మీకు ఎప్పుడు శ్రద్ధ వందనాలు సార్. మీ అంత గొప్ప వాళ్ళు ఎంబడి బతకడం మనం ధన్యులం. ఇట్లాంటి గొప్ప వాళ్ళు ఆస్తులు పాస్తులు డబ్బులు వీటి గురించి పా పారాడే మనుషులు చాలామంది ఉంటారు. సమాజం కోసం పోరాడే వాళ్ళు తక్కువ ఉంటారు. అందులో సమాజం కోసం మీరు ఏదైనా త్యాగం చేసే గొప్ప వ్యక్తులు మీ నీడ దొరకడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం సార్. మీరు ఎప్పటికీ మీరు నూట ఇరవై ఏళ్ళు బతకాలని మేము కోరుకుంటున్నాం. మేము అప్పటికి మేము వందేళ్ళకి వస్తాం. మా ఆశ ఏంటంటే మేము వందేళ్ళకి వస్తాం, మీరు నూట ఇరవై ఏళ్ళు ఉంటారు. అట్లా మీరు మాతో పాటు ఉండాలని మా కాంక్ష. మీలాంటి కవులతో సన్నిహితం సాహిత్యం సాహిత్యం చేసుకున్న అదృష్టం. ఈ మధ్యనే సప్తతి అని ముగ్గురు పెద్ద కవులు చేసుకోవడం కవిలోకానికి ఒక ఆదర్శాన్ని తెచ్చారు మీరు. ఇక ముందు ఆ కార్యక్రమాలు కంటిన్యూ జరుగుతాయి. దీనికి కర్మకర్త కార్య అన్నీ కూడా బెల్లంకొండ సంపత్ సార్ మరియు మన కందుకూరి శ్రీరామ్ సార్ మరి దాన్ని ఎంతో ఉత్సాహంగా నిర్విఘ్నంగా చేశారు. ఇట్లా కవులు అనేవాళ్ళు ఇట్లా ముందుకు పోతుంటే సమాజంలో పేరుకుపోయిన చెత్త కూడా వీళ్ళు ఏరేసుకుంటూ పోతారు. వాళ్ళు నిర్మాణం జరుగుతుంది, కవుల నిర్మాణం జరుగుతుందంటే సమాజము ఒక పెచ్చు మంచిగా అంటే ఒక ఉన్నతి ఉన్నతి స్థితికి చేరుతుంది. అందుకనే మీలాంటి ఇలాంటి కార్యక్రమాలు బాగా జరగాలని, మీ చేతుల మీదుగా జరగాలని కోరుతున్నాం సార్. మీ మిమ్మల్ని మాత్రం మేము ఎప్పటికీ మీ వెంటనే మిమ్మల్ని ఫాలో అవుతూ మా జీవితాన్ని కొనసాగిస్తాం సార్. అది మీరు ఏ రకంగా అనుకున్నా మాకేమీ అభ్యంతరం లేదు. అలా అలాగే Naleshwaram Shankara sir, Dudimeda sir, sir ఎన్నో కవితలు రాసిండు, ఎన్నో విశ్లేషణలు చేసిండు. ఎక్కడ కవి సమ్మేళనం ఉంటే ఎక్కడ కవి సమ్మేళనం ఉంటే అక్కడ సార్ ఉంటాడు, ఎక్కడ కవి సమ్మేళనం జరిగితే అక్కడ సార్ ఉంటాడు. సార్ రండి అంటే వస్తాడు. అదే సార్ చెప్పినట్టు కాలేజీ లెక్క ఒక బ్యాగ్ వేసుకొని నేనున్నాను పద అని సమాజ కవిత్వాన్ని ముందుకు నడుపు, నేనున్నాను పద అంటూ రాష్ట్రాన్ని మొత్తం నడిపించడానికి కంకణం కట్టుకుండు. తను పేరు కోసం పోరాడడం లేదు. నాది కూడా ఒక బుక్ కావాలి, నాది పేరు రావాలి, నాకు ప్రశంసలు ఇవ్వాలి, నేను ఒక గొప్ప అనిపించుకోవాలని సార్ ఎప్పుడూ నేను అలాంటి విషయాలలో సార్ను అలా గమనించలేదు. సారు నిరాడంబరంగా సమాజ సేవ కోసం సాహిత్య ప్రే సాహిత్యాన్ని ప్రేమిస్తూ ఆ సాహిత్యం ప్రజలకు ఏదో ఒకటి చెయ్యాలి. ఇప్పటిదాకా నాతో కూడా మాట్లాడిన కొన్ని నా కవితలు చాలా బాగా రాసినావు అని చెప్పిండు. ఆ రకంగా ప్రతి ఒక్క విషయం లోపల సమాజం కోసమే పాటుపడే మన నాళేశ్వర శంకర్ సార్ ఎక్కడ ఉన్నా ఏ ఎక్కడ ఈరోజు రమ్మంటే వచ్చేసిండు. అంటే ఎవరైనా ప్రేమతో పిలిస్తే ఆ ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి. ఇంటికి పోతే కూడా ఛాయ్తో పలకరిస్తాడు, ఛాయ్ లేకుండా పలకరించాడు సార్, ఫస్ట్ ఛాయ్తోనే పలకరిస్తాడు. అంత పెద్ద హృదయం సార్ది. సారు కూడా ఆశీస్సులు నాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. తర్వాత కంశ్రీ సార్, కంశ్రీ సార్ అంటే నేను ఫస్ట్ కంశ్రీ సార్ అంటే ఎవరు ఎవరు అనుకునేవాడిని. మన కందుకూరి శ్రీరామ సార్, ఆయన నవ్వుల రథసారథి. ఆయనను ఎప్పుడు పలకరియండి, నవ్వుతూనే ఉంటాడు ఆ సార్. అంటే ఆ కల్మషం లేని మనస్తత్వం ఆయనది. ఎంత చక్కగా అనిపిస్తుంది అంటే చిన్నపిల్లగాడు మనం పిల్లల దగ్గర పోయి ఇట్లా మనం పలకరియంగానే నవ్వుతూనే ఉన్నట్టు ఆయన చాలా నిజంగా ఆ గుండెకు హత్తుకునే మనిషి. ఆయన లాంటి వాళ్ళతో మనం ప్రయాణం చేయడం అదృష్టం. ఆయన ఒక బెత్తం పట్టుకున్న మాస్టరు. ఎందుకంటే నందిని సిద్ధారెడ్డి సారు ముందు మాట నా దానికి రాసిన తర్వాత దాన్ని చదివిండు. ఆ సార్ రాసి నాకు పేపర్లో హ్యాండ్ రైటింగ్లో రాసి పంపించిండు. పంపిస్తే నేను చాలా సంతోషపడ్డా. సరే నాకు ఒక్కసారి ఉన్నాడు కాబట్టి ఉన్నదని నేను దాన్ని టైప్ చేసి నేను పీడిఎఫ్ చేసి పెట్టినా. సార్ బెల్లంకొండ సంపత్ సార్కు పంపించిన, శ్రీరామ్ సార్కు పంపించిన. సార్ ఇట్లా రాసిరు సార్ అంటే సార్ బెత్తం పట్టుకొని నిలబడ్డాడు. ఇన్ని తప్పులుంటే ఆయన నన్ను ఊకుంటాడా, నన్ను అనగబెట్టి గుద్దుతాడు, నువ్వు ఇన్ని తప్పులు ఎట్లా కొట్టేవా అంటే నాకు అర్థం కాలేదు. అంటే తెలుగు మాస్టర్ ఆయన తెలుగులో అచ్చు గుడి కామ జట అన్నీ తీసి వంద తప్పులు తీసిండు. అమ్మ ఇది కుదరదని వాళ్ళ ఇంటికే పోయి ఆడనే కూర్చొని ప్రతి అక్షరాన్ని మళ్ళా దిద్ది మళ్ళా రాసి మళ్ళా బెల్లంకొండ సంపత్ సార్కు పంపించిన. నా పుస్తకానికి వాళ్ళిద్దరూ కాన్పు చేస్తే సార్ పేరు పెట్టిండు. అట్లా అయిపోయింది నా పుస్తకము. ఎంత సూక్ష్మ పరిశీలకుడు అంటే ఇక అక్షరం దోషం ఇక దొరకవు. ఆయన కందుకూరి శ్రీరామ్ సార్ దగ్గరికి పోతే ఇక అక్షర దోషం ఎక్కడ ఎవరి తరం కూడా కాదు, అంత చక్కగా పట్టుకుంటారు. సోమవార కవి సమ్మేళనం లోపల మా గురువులు తెలంగాణ జంట నగరాల రచయితల సంఘాన్ని నడిపే ఇద్దరు కృష్ణార్జునులు, వాళ్ళు కృష్ణార్జునులు, మేము వెనుక ఉన్న సైన్యాన్ని. మా రథము ఇక తెలంగాణలో తిరుగుతూనే ఉంటుంది. దానికి నిర్దేశకులు మన నందిని సిద్ధారెడ్డి సార్, దానికి భీష్మాచార్యుల్లాగా మన శంకరం సార్ ఉంటారు. ఈ కార్యక్రమంలో వాళ్ళు ఈ నాకు మార్గదర్శకంగా మంచి మంచి సలహాలు ఇస్తూ ప్రోత్సహిస్తారు. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా బెల్లంకొండ సంపత్ సార్, సార్ కూడా ఎప్పుడు ఫోన్ చేయండి బాగున్నావా అని అడుగుతారు. ఆ అది ఆత్మీయ పలకరింపు. ఆ ఆ ఆత్మీయ పలకరింపు గుండెకు హత్తుకున్నట్లుగా ఉంటుంది. నా కవితకు మెరుగులు దిద్దిన వన్నీ ఆయన, నా గుండె పుస్తకాన్ని దిద్దిన మాస్టర్, నా వేలు పట్టి కవిత్వం వైపు నడిపిస్తున్న దిక్సూచి ఆయన. పేరులో పేరులోనే కాదు బెల్లంకొండ, మనిషి అంతా తీయటి మనిషే, మనిషి అంతా బెల్లంకొండనే. ఆయన నాకు మొదటి ఏ, గురువు. ఆయనకు శ్రద్ధ వందనాలు. ఇప్పుడు ఒక కార్యక్రమాన్ని ఆయనకు అప్పచెప్తే బ్యానర్ కాడికెళ్ళి సభ ముగింపు వరకు మరియు ఓట్ ఆఫ్ thanks చెప్పే వరకు కూడా బెల్లంకొండ సంపత్ సార్ ఉంటారు. ఆయనతో పాటు కందుకూరు సార్ ఉంటారు. మరి ఈయన ఎ- ఎట్లాంటి వ్యక్తి అంటే మనకు బెల్లంకొండ సంపత్ సార్ ఒక కవి శిల్పి, ఒక శిల్ కవుల శిల్పాలను చెక్కుతుంటాడు ఆయన. సమాజంలోకి పోయే ఒక రాయిని తీసుకొని కవిశిల్పంగా చెక్కే ఒక కవిశిల్పి ఆయన. ఒక నిశ్శబ్దంగా ఉన్న శబ్దం ఆయన. ఆయన నిశ్శబ్దంగానే ఉంటాడు, ఆయన లోపల ఒక శబ్దం ఉంటుంది. ఆ శబ్దము ఒక కవిని నిర్మిస్తుంది, ఒక కార్యక్రమాన్ని చేస్తుంది, ఒక సభను విజయవంతంగా కొనసాగించగల గొప్ప తత్వం ఉన్న వ్యక్తి. ఆయనకైతే నేను ఎప్పటికీ తీర్చుకోలేని రుణం ఉంటుంది. ఆయనకు శ్రద్ధ వందనాలు. ఆయన లాంటి వ్యక్తి మనకు దొరకడం చాలా సంతోషం. అదేవిధంగా రూప్ కుమార్ డబ్బీకర్ సార్, సారు మీరు చెప్పేటప్పుడే విన్నారు, ఇస్తారి రెండు కవితలు ఒక్క తీరుగానే ఉన్నాయి ఆ, కరోనా వైరస్ మీద అని అన్నాడు. అయితే అంత ఆ, ముక్కుసూటి మనిషి, తప్పు ఎవరిదైనా కానీ వేలెత్తి చూపాల్సిందే. తప్పు ఎవరిదైతే ఏంది, నాదైనా పక్కుందైనా అన్నదైనా తమ్ముందైనా ఎవరిదైనా అది తప్పు తప్పే. అట్లాంటి ముక్కుసూటి వ్యక్తి మాకు సోమవారం కవి సమ్మేళనం లోపల మంచి మంచి సలహాలు ఇస్తుంటాడు. ఆయన యాక్చువల్గా సైంటిస్టు, సైంటిస్టు అక్కడ అయిపోయింది. సైంటిస్టు మళ్ళీ ప్రయోగాలు చేయడానికి కవితల్లోనికి వచ్చిండు. ఇందులో కూడా ప్రయోగాలు చేస్తూనే ఉన్నాడు, కొత్త కొత్త విషయాలు. ఈయన రాసిన మొదటిదో అయినా ప్రయాణమే, నేను ఆల్రెడీ సైంటిస్ట్ అయినా సరిపోదు నాకు, అయినా నేను ప్రయాణం చేస్తా సమాజంలోకి అంటూ మొదలుపెట్టాడు. అన్నీ అన్నీ అని అని అంటూ నిన్ను ప్రశ్నిస్తాడు ఆయన, రేపు నువ్వు ఎక్కడికి వెళ్తావు అంటే ఏ వ్యక్తి అయినా ఎక్కడికి వెళ్తావని. రెండు బుక్కులు నాకు ముఖ్యంగా చాలా నచ్చినవైనాయి, మంచి మంచి సలహాలు ఇస్తారు. ఆయన కూడా సభకు వచ్చినందుకు ధన్యవాదాలు. అయితే ప్రముఖ కవయిత్రి కొండపల్లి నిహారిణి మేడం, ఈమె ఎవరో మయూక మహారాణి. ఆమె మయూక మహారాణి ఒక అంతర్జాల పత్రిక నడుపుతున్న వీరవనిత.
ఎందుకంటున్నంటే ఆమె ఎప్పుడు ఆమె యొక్క అంతర్గతంగా ఆమె ఏమంటదంటే, ఇంతకుముందుకు నా కవిత చెప్పింది, పూరించాలి సమరశంఖం, నాగి మ్రోగించాలి డమరుకం, దిక్కులు పిక్కటిల్లేలా గుండెలు దద్దరిల్లేలా, ఈ ప్రభుత్వ గుండె లోపల గుణపాలు దించాలి అని ఒక కవిత్వం ఒక దాన్ని పట్టుకుందాము. ఎందుకంటే స్త్రీకు జరుగుతున్న అన్యాయాల పక్కన ఆమె నిలబడుతుంది, ఆమె కాళికాదేవి అయి నిలబడుతుంది. అందుకనే మయూక పత్రిక నిర్వహించింది. మయూక పత్రికను అంతర్జాలంలో ఈ ప్రపంచం మొత్తం లోపల మయూకాన్ని చూస్తున్నారు. అంత పెద్ద బాధ్యతను మీద స్త్రీల పక్షాన నిలబడి ఆమె చేస్తున్న యుద్ధం మనము ప్రశంసనీయం. ఆమె లాంటి గొప్ప వ్యక్తి కూడా నా సభకు ముందు మా నాకు రావడం చాలా గర్వకారణంగా భావిస్తున్నాను. స్త్రీలు నిజంగానే ఆమె ఏమంటది, అమ్మ నవ్వాలి అంటది. అమ్మ ఎప్పుడు నవ్వుతుంది? స్త్రీ పుట్టుక నుంచి చిట్ట చివరి దశ వరకు మంచిగుంటేనే అమ్మ నవ్వుతుంది. అమ్మ నవ్వాలని ఒకే ఒక కంకణబద్ధం కట్టుకున్న వీరవనిత మా కొండపల్లి నిహారిని అక్క, ఆమెకు వందనాలు. ఆమె వెంట కూడా మేము సాగుతున్నాము. ఆమె యాక్చువల్గా ఆరోగ్యం కొద్దిగా బాగలేదు, యాక్చువల్గా బాగలేదు కానీ నేను నిజంగానే దానికి భయపడొద్దు అక్క అని చెప్తాను. ఎందుకంటే అది చిన్న స్టంటు వేశారు పాపం, అది పెద్ద ప్ర భయపడాల్సిన విషయం లేదు. ఒక ట్యూబ్ దొరికిందని నేను ఇంటికి పోయి చెప్పిన. అదే మనం ఒక వ్యక్తికి నిస్స ఏదైనా గాయమైనప్పుడు అయ్యో ఇట్లా అయిందా, ఇంత పెద్ద పని అయిందా అని పరామర్శించకూడదు. చిన్న విషయం అమ్మ అది, ఇట్లాంటి మేము మస్తు చూస్తున్నాము అనే మనోధైర్యము నిబ్బరము మనం సమాజానికి కూడా అక్కకి చెప్పినట్లు సమాజానికి కూడా మనం ఇవ్వాలి. సమాజం ఇప్పుడు సార్ చెప్పిండు హెచ్సియులో సార్ చెప్పినట్టు మనకు నెమళ్ళు అవన్నీ జంతువులను చంపుతురు అంటే ప్రపంచాన్ని చంపేస్తారా, ప్రపంచాన్ని జింకలను ప్రపంచాన్ని చంపేస్తారా అంటే నీకు కావాల్సినప్పుడు జీవులను ముగజీవులను చంపుతావు, మమ్మల్ని కూడా చంపుతావు ఫ్యూచర్లో అని సారు తన గొంతుకను వినిపించిండు. నిజంగానే మనమందరం మనుషులం, మనుషులాగానే బతకాలి. అక్క కూడా నా సభ నా సభకు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు అక్క. అక్క అంటున్నాను అంటే ప్రేమగా అంటున్నాను మేడం, మీరు దాన్ని అన్యదా భావించొద్దు, నాకు ప్రేమగా అనిపించింది అట్లా అని అంటున్నాను. మీరు ఇట్లనే మా యువకను గట్టిగా ప్రజ స్త్రీల పక్షాన నిలబడాలని ఎప్పటికీ కోరుకుంటున్నాను. అరుణా ధూళిపాలి ప్రముఖ రచయిత, జ్ఞాపకాల సంతకం అంటారు వాళ్ళు, ఎప్పటికైనా మిగిలేవి గుర్తులే అంటారు. ఆమె కూడా సమాజాన్ని అవపోసన పుట్టి పట్టిరు, ఎన్నో కష్టాల తడలను దాటిరామి. ఆ సోదరి కూడా స్త్రీ పక్షపాతే, సోదరి కూడా స్త్రీ పక్షపాతే, సమాజంలో స్త్రీకి జరుగుతున్న అన్యాయాలను వేలి వేలెత్తి చూపుతుంది. స్త్రీని ముందుకు నడిపించడానికి ఆమె కూడా ముందుంది. ఆమె ఆమె ఈ మధ్యనే ఈ సోమవార కవి సమ్మేళనంలోనే పరిచయంలోనే కలిగింది. కానీ తొందరగా ఆ శిఖరాన్ని అందుకుంటుంది ఆమె. తొందరగా, అతి తొందరగా చాలా ఎక్సర్సైజ్ చేస్తుంది. ఆమెకు ఫుల్ టైం ఉన్నట్టుంది ఆ సోదరికి, అందుకనే ఎక్సర్సైజ్ చేస్తుంది. ఆమె తొందరగా శిఖరాన్ని అందుకోవాలని చూస్తుంది. అక్క, మనకు ఎంత ప్రయాణం చేసినా దూరం తరగదు ఈ పోయిటరీ లోపల అక్క, అది మాత్రం నిజము. ఎందుకంటే ఈ సమాజంలో అన్యాయం జరిగినా కొద్దిగా అన్యాయాలు జరిగినన్ని రోజులు మనకు దూరం తరగదు, మనకు దూరం పెరుగుతూనే ఉంటుంది, మనం పోరాడుతూనే ఉంటాం అక్క. మీరు ఎప్పుడు కళానికి చక్రాలు రాసినట్టు రకరకాల చాలా పుస్తకాలు రాస్తున్నారు. మీకు అభినందనలు. నా నా కార్యక్రమానికి వచ్చినందుకు కూడా మీకు వందనాలు అక్క. Thank you. అయితే ఈ